స్వామి దర్శనానికి రావణరాజ్యంలో సినిమా టీము.
ఓం నమో భగవతే మహాఘోర వీర నారసింహాయ రౌద్రాగ్నిజ్వాలా నారసింహాయ సింహకేశక బిభ్రతకేశక నరమృగణకదముష్ట్రాయుధాయ వజ్రణకాయ కరాళవదనాయ ప్రహ్లాదవరదాయ కేశవాది దశావతార స్వరూపాయ దశభుజాయ ఏకాదశ రుద్రరూపాయ ద్వాదశ భానుకోటి తేజోమయ నృసింహరూపాయ జరామరణ భయ దారిద్రనాశకరాయ ఓం క్షరౌం చం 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 రం రం అం అం ఆం హాం ఉం పట్ స్వాహ. ఓం క్షరౌం నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
Second bridge. తర్వాత తర్వాత చూస్తుందా సంగతి కానీ తర్వాత చూద్దాం. ahoobilam లక్ష్మీ నరసింహస్వామి అడవిలో పాదయాత్రగా జ్వాల నరసింహస్వామి దర్శనానికి వెళ్తున్నాం. ఇది గైడ్ మాట్లాడినాం. గైడ్కు పన్నెండు వందలు ఛార్జ్.
దుకాణాలు భూమండలం అంతయు అగ్నిగోళమై దహించి వేస్తుంటాయి. అప్పుడు ముక్కోటి దేవతలు సాక్షాత్ పరమేశ్వరుడు ఈయన ఇంత ఆగ్రహంతో ఉంటే మూడు లోకాలలో ఏ ప్రాణి బ్రతికేటట్లేదని కిందికి దిగొచ్చి ముక్కోటి దేవతలు పూజలు చేసి శాంతపడమని వేడుకున్నారు. శాంతపల్లె. అప్పుడు మొట్టమొదటిసారి ఈశ్వరుడు ఈయనకు పూజ చేసి ఒక మూలమంత్రం చదివాడు. ఉగ్రం వీరం మహావిష్ణు జలంతం సర్వతోముఖం నారసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామాహిమని దండపెట్టి శాంతపడయా, వరాలిచ్చే దేవునివి నువ్వే ఇంత ఆగ్రహంతో ఉంటే ఎట్లా అని వేడుకున్నాడు. అప్పటికీ శాంతపల్లె. అప్పుడు ఆదిలక్ష్మీదేవి ఆలోచించి ఈ అవతారం ఎత్తింది ప్రహ్లాదుని కోసం కదా, అతన్ని పంపిస్తే సరిపోతుందని, ప్రహ్లాద స్వామి నీ కోసం ఈ అవతారం ఎత్తాడు, నువ్వే పోయి శాంతపరచు అనింది. ప్రహ్లాదుడు మొట్టమొదటిసారి దర్శించుకున్న క్షేత్రం. ప్రహ్లాదుడు ఎప్పుడు దర్శించుకున్నాడో అప్పుడు ahoobilam అని పేరు వచ్చింది. అహో అన్న ఆశ్చర్యం, బిలం అన్న గుహ. ఆశ్చర్యకరమైన బిలంలో ప్రహ్లాదునికి దర్శనమిచ్చాడు కాబట్టి ahoobilam అని పేరు వచ్చింది. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ ప్రహ్లాదుడు ఎదురుగా తపస్సు గూకొని స్వామిని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా శాంతపరిచాడు. ఇక్కడ త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు అరణ్య వనవాసం ఉన్న టైంలో సతీ సమేతంగా లక్ష్మణునితో కలిసి ఇక్కడికి వచ్చి దర్శించుకొని ఒక పంచామృత రాజ మంత్రం చదివాడు.
ahoobilam గద్వారామం గారుడ శైలే మధ్య కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్యం సమాలింకిత వామభాగం లక్ష్మీ నరసింహ చరణం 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 ప్రపద్యే అని దండ పెట్టుకొని పోయాడు. ద్వాపరయుగంలో పాండవులు అరణ్యవాసం ఎక్కువ కాలం ఇక్కడే ఉన్నారు. ఈ భవనాశిని నదిలో స్నానం చేస్తూ అక్కడ పోయి ఆయన పూజలు చేసి ఆయన దీవెనలు పొందారు. వారి అరణ్యవాసం పూర్తయ్యే టైంలో శ్రీకృష్ణ పరమాత్ముడు వాళ్ళకు తెలియపరచడానికి వచ్చి ఇక్కడ ఈయన కాడ ఆయుధ పూజ చేయించి కౌరవులకు పాండవులకు యుద్ధం ఆసన్నమైంది. ఆయన ఒక శ్లోకం చదివాడు. అహో వీర్యం మహోశౌర్యం మహో బహుబాగు పరాక్రమం నారసింహ పరంధామ పరందైవం అహోబిలం అహోబలం అని చెప్పి దండ పెట్టుకుని ఈయన దీవెన పొందిపోయాడు. ఇక్కడ పదకొండవ శతాబ్దం కన్నా ముందు మునులు దేవతలు పూజలు చేసేవారు. ఎందుకంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే పద్దెనిమిది ఏళ్ళ గైడును, అన్నీ తెలుసు నాకు, అందుకు చెప్తున్నాను.
ఓకే, రైట్.
మిగతా వాళ్ళు అయితే ఎవరు చెప్పలేరు,
అంటే మంచి గైడ్ దొరికింది మాకు.
ఇక వేరే పిల్లలు ఏంటంటే వాళ్ళకి ఏం తెలియదు.
ఎవరికి చేత కాదు. ఇద్దరికే, ఒక మంచి పైన ఉన్నాడు, నేను. అతను ఏమన్నా తిరిగిపోయినాడో మా ఇద్దరికే వచ్చేది. అతనికి కొంత పనులు ఊడినాయి, అతనికి మాట సరిగ్గా రావడం లేదు ఇప్పుడు.
ఓకే.
ఇక్కడ పదకొండో శతాబ్దం కన్నా ముందు మునులు దేవతలు పూజలు చేసేవారు. పదకొండో శతాబ్దం దాటిన తర్వాత మానవులు చేసేవారు. కానీ దీపం ముందుగానే అంటించుకొని పోయి స్వామి కాడ పెట్టి వెనక్కి వచ్చేసేవారు. ఆయన ఎదురుగా నిలబడడానికి సాధ్యపడేది కాదు. ఎందుకంటే తన భక్తుణ్ణి హింసించుతున్నాడని కోపము మంటలు జ్వాలతో వచ్చాడు కాబట్టి. ఈయన శాంతపరిచింది జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు. కర్ణాటక స్టేట్లో శృంగేరి శారదా పీఠం అని ఉంది. ఆ పీఠాన్ని దర్శించుకోవడానికి ఆదిశంకరాచార్యులు పోయాడు. పోతే అప్పుడు సరస్వతీదేవికి ఆయనకు కొన్ని ప్రశ్నలు జరిగాయి. ఆమె అడిగిన ప్రశ్నల కల్లా ఈయన సమాధానం చెప్పాడు. లాస్టు శృంగాల లీలలు చెప్పమని అడిగింది. అడిగితే ఈయన పుట్టుకతోనే బ్రహ్మచారి, చెప్పలేకపోయాడు. నీకు ఇన్ని రోజులు టైం ఇస్తున్నాను, ఈ టైం లోపల తెలుసుకొని నాకు చెప్పాలి అనింది. అంటే సరే మాత అని ఒప్పుకొని నూట ఎనిమిది దివ్యక్షేత్రాలు తిరుగుతూ శ్రీశైలం వచ్చాడు. శ్రీశైలం వచ్చేసరికి ఆమె ఇచ్చిన గడువు సమీపించింది. ఈమె అన్నంత పని చేస్తున్నామని చెప్పి అక్కడ దర్శించుకొని దివ్య దృష్టితో చూశాడు. చూస్తానే చోళరాజు అని ఒక రాజు వేటాడుతున్నాడు ఆ అడవిలో, శ్రీశైలం అడవిలో. ఆ రాజుకు అతి కొద్ది సమయంలో మరణం ఉంది, ప్రాణం పోతుంది. అప్పుడు తన శిష్యులను పిలిచి, నా దేహాన్ని ఒక పదిలమంది చోట వదిలి వెళ్తున్నాను, నేను శృంగాల బిడ్డలు కనుక్కొని రావాలి, ఈ దేహాన్ని నేను వచ్చేంత వరకు బాగా కాపాడండి, కాపలా ఉండండి అని చెప్పాడు. సరే అని చెప్పి వాళ్ళ ఆయన శిష్యులు ఒప్పుకున్నారు. ఆయన చనిపోతానే ఈయన ఏం చేసినాడు, పరకాయ ప్రవేశం చేశాడు.
చోళరాజులకి చేస్తానే వెనకమ్మడి బంటోతులు ఉంటారు కదా ఆయన మనుషులు, ఏమిరా ఇప్పుడే రాజు చనిపోయినాడు మళ్ళీ అప్పుడే లేచినాడు అని చెప్పి కొంచెం ఈయనకు ఆయనకు రాజుకు ఈయనకు తేడా వచ్చింది. చక్కగా పోయినాడు ఆయన భార్యల కాడ ఆయన శృంగారం నేర్చుకుంటున్నాడు. వీళ్ళు ఏం చేసినాడు, ఈ చుట్టుపక్కల ఎవరో ఉన్నారు, పరకాయ ప్రవేశం చేశాడు మన రాజులోకి, ఎత్కర్రా దేహం దొరుకుతుంది అని చెప్పి వాళ్ళు శృంగారంలో మునిగి ఈయన అక్కడ శృంగారం. ఈయన శిష్యులు ఏం చేశారు అప్పుడు, ఈయన శిష్యులు ఏం చేశారు అప్పుడు ఆకులు అలుగులు దుంపలు ఆహారం కోసం పోయినారు అడవిలోకి. వీళ్ళు కనుక్కున్నారు దేహాన్ని, వీళ్ళు కనుక్కొని ఎత్తుకొని పోయి కట్టెలు పెడిచి నన్ను పండబెట్టి ఎత్తుకొని పోయి కట్టెలు పెడిచి నన్ను పండబెట్టి చెప్పినారు.
ఆహారం కోసం పోయినారు అడవిలోకి. కనుక్కున్నారు దేహాన్ని. కనుక్కొని అంటూ చెప్పినారు. అంటూ చెప్తానే అంటూ చెప్తానే వెనకమ్మడే శిశులు కనుక్కొని ఉరుకులాడుతూ వచ్చి ఆర్పేసినారు.
వెనకమ్మడే శిశులు కనుక్కొని ఉరుకులాడుతూ వచ్చి ఆర్పేసినారు. ఈయన కనుక్కొని అక్కడ రాజు అక్కడ రాజు శవాన్ని విడిచిపెట్టి సర్రన వచ్చి ఆయన దున్నుకున్నాడు.
ఈయన కనుక్కొని శవాన్ని ఇడిచిపెట్టి సర్రన వచ్చి ఆయన లేకి దున్నుకున్నాడు. దున్నుకుంటానే అప్పటికే ఆయనకు రెండు చేతులు కాలిపోయాయి.
దున్నుకుంటానే అప్పటికే ఆయనకు రెండు చేతులు కాలిపోయాయి.
కాలిపోతే అప్పుడు శ్రీశైలం నుంచి అహోబిలానికి కాలినడకన వచ్చి మొండి చేతల ఈయన పూజ చేసి ఈయనకు
కాలిపోతే అప్పుడు శ్రీశైలం నుంచి అహోబిలానికి కాలినడకన వచ్చి మొండి చేతల ఈయన పూజ చేసి ఈయనకు ఒక కరవబలంబు మంత్రం చదివాడు. ఒక కరవబలంబు మంత్రం చదివాడు.
శ్రీమత్ ప్రయోనిధి నికేతన చక్రపాణి జాగ్రత్త
శ్రీమత్ ప్రయోనిధి నికేతన చక్రపాణి శ్రీమత్ ప్రయోనిధి నికేతన చక్రపాణి నికేతన చక్రపాణి భోగేంద్ర భోగ శాశ్వత శరణ్య భవదాబ్దిపోతం శాశ్వత శరణ్య భవదాబ్దిపోతం కరాబలమ్మ అంటానే రెండు చేతులు అంటానే రెండు చేతులు రెండు చేతులు ఇచ్చినాడు.
జాగ్రత్త శ్రీమత్ ప్రయోనిధి భోగేంద్ర భోగమణి రాజిత పుణ్యమూర్తి యోగుష మణి రాజిత పుణ్యమూర్తి యోగుష లక్ష్మీ నరసింహ మమదేహి లక్ష్మీ నరసింహ మమదేహి కరాబలమ్మ
ఇస్తానే ఆయన ప్రతిఫలంగా తన తపశ్శక్తిని ఉపయోగించి ఒక సుదర్శన యంత్రాన్ని మీరు నిన్న చూసినామంటున్నారు.
రెండు చేతులు ఇస్తానే ఆయన ప్రతిఫలంగా తన తపశ్శక్తిని ఉపయోగించి ఒక సుదర్శన యంత్రాన్ని ఫస్ట్ ఈశ్వరుడు ఉండింటాడు, జ్వాల నరసింహస్వామి అద్దంలో చూసే జ్వాల
మీరు నిన్న చూసినామంటున్నారు. ఫస్ట్ ఈశ్వరుడు ఉండింటాడు,
అద్దంలో పెట్టారు.
నరసింహస్వామి
లింగం ఉంది, లింగం ఉంది.
ఈశ్వరుడు వెలిచినాడు, మూలమంత్రం చదివి ఈశ్వరుడు వెలిచినాడు, మూలమంత్రం చదివి.
మళ్ళా దేవుణ్ణి దర్శనం చేసుకుని అమ్మవారి కాడికి ఎక్కేటప్పుడు యంత్రం ఉంది, సుదర్శన యంత్రం.
మళ్ళా దేవుణ్ణి దర్శనం చేసుకుని అమ్మవారి కాడికి ఎక్కేటప్పుడు యంత్రం ఉంది.
అది ఆది శంకరాచార్యుల వారు తన తపశ్శక్తితో తయారు చేసి అక్కడ ప్రతిష్ఠ చేసినాడు.
సుదర్శన యంత్రం అది ఆది శంకరాచార్యుల వారు తన తపశ్శక్తితో తయారు చేసి అక్కడ ప్రతిష్ఠ చేసినాడు.
చేసినప్పటి నుంచి నవనరసింహస్వాములు శాంతమూర్తులై మనందరికీ దర్శనమిస్తున్నారు.
చేసినప్పటి నుంచి నవనరసింహస్వాములు శాంతమూర్తులై ఇక్కడ విశేషం ఏమంటే ahoobilam విశేషం, నవనరసింహస్వాములు నవగ్రహాలు నవనరసింహస్వాములు నవగ్రహాలు
మనందరికీ దర్శనం. ఇక్కడ విశేషం ఏమంటే ahoobilam విశేషం, ahoobilam కుశగ్రహ, ahoobilam కుశగ్రహ, జ్వాల కుజగ్రహ మంగళగ్రహ, జ్వాల కుజగ్రహ మంగళగ్రహ, అహోబిల గురుగ్రహ
అహోబిల గురుగ్రహ మాలో మాలో చేసినంత పుణ్యం.
ముందు వచ్చింది గుర్తు.
ఆయనను దర్శించుకుంటే సాక్షాత్తు విష్ణునారాయణమూర్తిని దర్శించుకున్నంత. ఓకేనా? ఏమన్నంటే గుడి గుడి కాడ చెప్తాను మీకు.
మూడో క్షేత్రం మాలోల నరసింహస్వామి. మా అన్న మహాలక్ష్మి, లోలన్న ప్రియన్. మహాలక్ష్మి ప్రియునిగా శాంతమూర్తిగా వెలిశాడు స్వామి.
కింద ఎంట్రన్స్లో స్వామి చెంచులక్ష్మీదేవి అమ్మవారిని వివాహం చేసుకుంటుంటే ఆదిలక్ష్మీదేవి అలిగి వేదాద్రి మీదకి వచ్చి వేదవతిగా ప్రశాంతంగా తపస్సు చేసుకుంటూ కూకుంటుంది. స్వామి అక్కడ వివాహం అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఆమెను బుజ్జగించి లాలించి ఎడమ తొడ మీద కూర్చోబెట్టుకొని స్వయం పోయాడు. అంటే లక్ష్మీదేవి లోలుడు, లోపడి లోపడి లక్ష్మీదేవికి లోపడి. ఇక్కడ శాంతమూర్తిగా వెలిశాడు కాబట్టి ముక్కోటి దేవతల కిందికి దిగి వచ్చి స్వామికి పూజలు చేసిన తర్వాత మనకు ధైర్యాన్ని కానీ సంపదను కానీ ప్రసాదించేది ఆదిలక్ష్మీదేవి. ముక్కోటి దేవతల ఆదిలక్ష్మీదేవికి పూజలు చేసి రాక్షసుల నుండి రక్షించు మాత అని వేడుకున్నారు. ముక్కోటి దేవతలకు ధైర్యాన్ని ప్రసాదించిన స్థలం. శాంతమూర్తి అయిన విష్ణుదేవుడు కిందికి దిగి వచ్చి ఇద్దరిని దర్శించుకొని ఆదిలక్ష్మీదేవి కాడ వేద గ్రంథాలు. శాంతమూర్తి అయిన విష్ణునారాయణమూర్తిని ఆదిలక్ష్మీదేవిని బ్రహ్మదేవుడు ప్రసన్నమై నీకేం వరం కావాలో కోరుకంటే నాకే వరం వద్దు స్వామి, ప్రపంచంలో అన్ని ప్రాణులు బాగుండేలా ఇమ్మన్నాడు. అట్లే ఇచ్చాడు స్వామి. ఇక్కడ నవనరసింహ క్షేత్రంలో నాలుగో క్షేత్రం భూవరాహ నరసింహ స్వామి. నీడకొచ్చింది, మీరు అక్కడే నిలబడండి నీడ. ఇక్కడ స్వామి హిరణ్యకశిపుని ఆకాశం ఎత్తు మంటలతో ఎగిసి సంహరించినప్పుడు ఒక శక్తివంతమైన రాక్షస సంహారం జరిగింది కాబట్టి మూడు లోకాలు గజగజ కంపించుకుంటాయి. అప్పుడు బ్రహ్మదేవుని చేతిలో నుంచి వేద గ్రంథాలు జారి పొరపాటున భూమి మీద పడ్డాయి. పాతాళలోకంలో సోమకాసురుడు అనే రాక్షసుడు వేద గ్రంథాలను చేజిక్కించుకుంటే విష్ణునారాయణమూర్తిని అవలీలగా జయించచ్చని వేదాలిమ్మని భూదేవిని పీడిస్తాడు. భూదేవి ఇవ్వదు. అప్పుడు భూదేవిని వేదాలను ఎత్తుకొని పాతాళలోకానికి వెళ్ళాడు. బ్రహ్మదేవుడు ఈయనకు ప్రత్యక్షమై వేదాలను భూదేవిని కాపాడమని చెప్పాడు. ఈయన వరాహ అవతారం ఎత్తి అతలకుతల రసాతల పాతాళలోకానికి వెళ్ళి సోమకాసురుడు అనే రాక్షసుల్ని వధించి వేద గ్రంథాలు భూదేవిని తీసుకొని పాతాళం నుంచి ఒకే కాలు పెట్టాడు. ఇక్కడ ఒక కాలు కనపడదు, పాతాళంలో ఉంది అని చరిత్ర, ఒక కాలే కనపడేది. ఇక్కడ భూదేవి నరసింహస్వామి స్వయం అయ్యారు. ఇక్కడ దర్శించుకున్న వారికి రాహు గ్రహకు సంబంధించిన దోషాలు ఉంటే పోతాయి, సర్పదోషం ఉంటే. పైగా భూదేవి అమ్మవారు కొలువు తీరింది కాబట్టి ఒక స్థలం పెన్నింగు కానీ ఒక పొలం పెన్నింగు కానీ ఉంటే తొలగి. ఓకేనా?
భూ సమస్యలు ఉంటే ఎత్తిపోద్ది. ఆధార్ కానీ వచ్చి వచ్చింది మళ్ళీ వస్తా వల్ల వచ్చి మంచిగా పదిహేను తారీఖు అవుతుంది, మనం పదిహేను తారీఖు ఉంటుంది, పదహారు తారీఖు డెబ్బై తారీఖు ఏమో అది వచ్చింది.
భూ సమస్యలు ఉంటాయి.
ఏది కొత్తది భూచట్టం, భూభారతి, భూభారతి.